నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Komala. Welcome to Komsatwi kitchen. ఈరోజు మన ఛానల్లో గోదావరి స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ చేస్తానండి. ఒక్కసారి ఈ పన్నీర్ మసాలా కర్రీని నా స్టైల్లో నేను చేసిన విధంగా మీరు మీ ఇంట్లో చేసి పెట్టండి. తిన్న వాళ్ళందరూ ఆహా ఏమి రుచి అనాల్సిందేనండోయ్. ఈ పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా అండి. ముందుగా ఇక్కడ నేను రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకున్నానండి. దీన్ని క్యూబ్స్గా కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇంతకన్నా చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదండి. మీ కన్వీనియంట్ బట్టి మీరు ఎలా తింటారో దాన్ని బట్టి కట్ చేసుకోవచ్చు. ఇక్కడ పాన్లోని పన్నీర్ ముక్కల్ని వేయించుకోవడానికి one or two tablespoon oil తీసుకుంటే సరిపోతుందండి. పన్నీర్ ముక్కలు వేయించడానికి కాబట్టి ఈ మాత్రం ఆయిల్ సరిపోతుంది. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి రెడ్ కలర్ వచ్చే వరకు వేయిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేయించకూడదు. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఒక బౌల్లోకి పన్నీర్ ముక్కలన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత అదే పాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత మసాలా సామాన్లు నా దగ్గర అవైలబుల్గా ఉన్న మసాలా సామాన్లు అన్నీ వేసానండి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ మీరు యూస్ చేసుకోవచ్చు. తర్వాత పెద్ద ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వాటిని కాసేపు దోరగా అటు ఇటు వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా అడుగు పట్టేసి కర్రీ టేస్ట్ మారిపోతుంది. సో ఇలా ఒక నిమిషం వరకు వేయించుకొని ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని యాడ్ చేస్తున్నానండి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఆ రెండింటిని ఒక ఆనియన్స్ రెడ్ కలర్లో వచ్చే వరకు వేయిస్తే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని యాడ్ చేస్తున్నానండి. టమాటా అండ్ ఆనియన్స్ని బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ అటు ఇటు కలుపుకొని టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు మనం వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా క్లాష్ అయితే సరిపోతుందండి. తర్వాత వీటన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వల్ల పన్నీర్ కూర చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పాన్లోని two to three tablespoon oil వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్స్ట్రా స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని వేయించుకుంటున్నాను ఇక్కడ.
మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఆయిల్లో యాడ్ చేస్తున్నానండి. మొత్తం పేస్ట్ని ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనము పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి, ఎందుకంటే ఇది పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ వేయించుకుని తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్లేవర్ కూడా కర్రీ టేస్ట్ ఇస్తుంది. అటు ఇటు వేయించుకోవాలండి. అండ్ తర్వాత పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అండ్ టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్స్ట్రా స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. And half tablespoon garam masala. Garam మసాలాలో నేను ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ కొట్టిన గరం మసాలా వేసుకుంటున్నానండి. ఓన్లీ మసాలా దినుసులే వేసే వాళ్ళైతే జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు కూడా మీరు సపరేట్గా వేసుకోవచ్చు. అండ్ ఈ మిశ్రమం తొందరగా అడుగడుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మనం అటు ఇటు కలుపుకోవాలి. ఇక్కడ బాగా మిక్స్ చేసుకున్న పెరుగుని యాడ్ చేస్తున్నానండి. ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగు యాడ్ చేసిన తర్వాత కాసేపు పెరుగు మిక్స్ అయ్యే వరకు అటు ఇటు మనం కలుపుకోవాలి. పెరుగు అనేది బాగా మిక్స్ అయ్యే మిక్స్ అవుతుంది. తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, బట్ ఈ పన్నీర్ కర్రీకి సరిపడా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. తర్వాత వాటర్ యాడ్ చేయాలండి. చపాతీలో తినే వాళ్ళైతే జ్యూసీగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. లేదు రైస్లో తినే వాళ్ళైతే కొంచెం గ్రేవీ ఉండేలాగా యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఏదైతే మనం పన్నీర్ని వేయించుకుని పక్కన పెట్టుకున్నామో వాటిని ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఈ క్వాంటిటీలో యాడ్ చేసుకుని వాటిని కాసేపు అటు ఇటు మిక్స్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మూత మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేయాలండి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ మ్యాక్సిమం రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం గ్రేవీ ఉండగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీరు చూడొచ్చండి, మా గోదావరి స్టైల్లో పన్నీర్ కర్రీ ఎంత రుచిగా ఉందో చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యము, మీ ఇంట్లో కూడా మా గోదావరి స్టైల్లో కర్రీ ప్రిపేర్ చేసి నాకు కామెంట్స్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ లింక్ పంపించి మన గోదావరి స్టైల్లో రుచిని అందరికీ షేర్ చేయండి. Thank you so much.